అండి, welcome to my channel. నేను ఎక్కడికి వచ్చానో తెలుసా? కింద రోజు నిత్య పూజ ఉంటుందన్నమాట ఇంట్లో. సో దానికోసం అని మేము పూల మొక్కలు పెట్టామండి. ఇంకా డైలీ ఫ్రెష్ ఫ్లవర్స్ తీసుకెళ్ళి దేవుడికి పూజ చేసుకోవచ్చు కదా అనే కాన్సెప్ట్ తోటి మేము పెట్టాము. చూడండి ఎంత బాగా వచ్చాయో ఫ్లవర్స్. ఇక్కడ చూడండి మందార పూలు ఎంత బాగున్నాయో, మొత్తం చెట్టు నిండా మందార పూలే ఉన్నాయండి. మీకు ఒక ఫ్లవర్ చూపిస్తాను. ఇదిగోండి ఎంత బాగుంది చూడండి. ఇలాగే చెట్టు నిండా వచ్చిందండి. అసలు యాక్చువల్గా ఈ చెట్టు తీసుకున్నప్పుడు అడిగాము నర్సరీలో డైలీ పువ్వులు రావాలని. తను చెప్పాడు ఈ చెట్టు అయితే చాలా పువ్వులు వస్తుంది తీసుకోండి అని చెప్పాడు. మేము అదే తీసుకున్నాం. చూడండి ఎన్ని ఫ్లవర్స్, డైలీ ఒక ఫిఫ్టీన్ ఫ్లవర్స్ వరకు వచ్చేస్తాయా అండి దీనివే. అండ్ ఈ చెట్టు పెట్టామండి దీనికి. ఇది కాకుండా చూడండి ఇది కూడా తీసుకున్నాము. దీనికి కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, చిన్నగా ఉన్నాయన్నమాట. దీనికి కూడా ఫ్లవర్స్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. అండ్ ఇక్కడ ఇంకో మందార చెట్టు పెట్టాము, ఇంకా ఫ్లవర్స్ స్టార్ట్ అవ్వలేదు దానికి. ఇక్కడ బొడ్డు మల్లె చెట్టు పెట్టాము. చూడండి ఇక్కడ కూడా మందార చెట్టే, ఇది ఒక టైప్. చూడండి ఇక్కడ వచ్చింది మందార బుట్టి చెట్టు. చూడండి అదొక టైప్, ఇదొక టైప్. ఇది పెద్ద సైజులో ఉందండి, అది కొంచెం చిన్న సైజులో ఉన్నాయి. అంటే ఇవి రేర్గా వస్తాయండి, డైలీ ఎక్కువ రావు. చెట్టు పెద్దది అయితే చాలా వస్తాయి, దానికైతే చాలా వస్తాయి. చూడండి ఇక్కడ తెల్ల మందార కూడా తీసుకొచ్చాను. ఇది ఇంకొక టెన్ ఓ క్లాక్ అట్లా విచ్చుకుంటుంది. అండ్ ఈ చెట్టును గుర్తుపట్టారా అండి? చూడండి ఇక్కడ ఫ్లవర్స్ చూపిద్దామంటే కనిపించట్లేవు. శంఖం పూల చెట్టు అండి ఇది. ఫ్లవర్స్ ఏమీ లేవండి, రాలేదు దీనికి. ఇది శంఖం పూల చెట్టు, దీనికి కూడా చాలా ఫ్లవర్స్ వస్తాయండి. ఈరోజు ఫ్లవర్స్ లేవు దీనికి. చూడండి ఇక్కడ కూడా ఒక మందార చెట్టు ఉంది. అండ్ ఇక్కడ చూడండి మల్లె చెట్టుకి మొగ్గలు వచ్చినాయి. అంతే అండి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కూడా ఒక నందివర్ధనం చెట్టు పెట్టాము, కాకపోతే ఇంకా ఫ్లవర్స్ స్టార్ట్ అవ్వట్లేవండి దానికి. చూడండి ఉసిరి చెట్టు మీకు కనిపిస్తుందా? ఇది కూడా వన్ టైప్ ఆఫ్ గన్నేరు చెట్టు అండి. ఇంకా ఫ్లవర్స్ స్టార్ట్ అవ్వలేదు. ఇవి లైట్ పింక్ కలర్లో స్టార్ట్ అవుతాయి. చూడండి ఈ ఫ్లవర్ కూడా చాలా బాగుంది, ఎంత బాగుందో చూడండి. Thanks అండి, thanks for watching.